Welcome to our channel. ఈరోజు అండి మీ అందరి కోసం ఒక మంచి చిట్కా చెప్పడానికి వచ్చాను. అది కూడా చాలామంది అంటే అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ hair ఉంటే మేము అందంగా కనిపిస్తాము అని చెప్పేసి చాలామంది అనుకుంటూ ఉంటారు. బట్ వాళ్ళైతే ఇప్పుడు బయటికి వాతావరణ కాలుష్యం వల్ల ఈ చాలా వరకు మన పౌష్టికాహార లోపం వల్ల చాలా వరకు మన hair loss అవుతూ ఉంటుంది. బట్ ఈరోజు నేను చెప్పే చిట్కా మీరైతే పాటించగలిగితే 7 డేస్లో మీరు hair loss కంట్రోల్ అయ్యి hair గ్రోత్ అయితే మీరు స్టిమ్యులేట్ అయ్యేటట్టు చేసుకోగలుగుతారు. అది ఎలా చేసుకోవాలి అని నేను చెప్పబోయే ముందు అసలు మనం ఎలాంటి hair care తీసుకోవాలి, ఎలాంటి hair care తీసుకుంటే జుట్టు రాలకుండా ఉంటుందో తెలుసుకుందాం. సో ఫస్ట్ మనం బయటికి వెళ్ళేటప్పుడు కంపల్సరీ మీరు మాస్క్ అంటే ఏదైతే హెయిర్ మాస్క్ ఉంటుందో ఆ హెయిర్ మాస్క్ పెట్టుకోవడం అయితే మర్చిపోకండి. లేకపోతే ఏదైనా హెల్మెట్, మీరు హెల్మెట్ పెట్టుకుంటుంటారు బయటకు వాతావరణ కాలుష్యం బయటకు వచ్చేటప్పుడు, బైక్ నడిపేటప్పుడు. బట్ ఈ హెల్మెట్ మనం ఒక్కసారి హెల్మెట్ పెట్టుకున్న తర్వాత మళ్ళీ తీసేసి మళ్ళీ వెంటనే అలాగనే పెడతా ఉంటాం. సో ఇలా పెట్టడం వల్ల ఏమవుతుంది, ఆ hair అయితే ఏదైతే ఉంటుందో ఆటోమేటిక్గా dandruf ఇట్లాంటివి ఇవి వచ్చేసి ఆటోమేటిక్గా రాలిపోతూ ఉంటుంది. బట్ అలా ఎవరైనా బయటికి రావాలి అనుకుంటే షూర్గా మీరు ఏం చేయాలి, కంపల్సరీ ఒక కర్చీఫ్ మన దగ్గర ఉన్న అందరి దగ్గర కర్చీఫ్ ఉంటుంది. సో ఆ కర్చీఫ్ని hair కట్టేసి తర్వాత హెల్మెట్ పెట్టుకోండి, మీకు hair loss అయితే 100% అవ్వదు. సో అలాగే పౌష్టికాహార లోపం, సో మనం తీసుకునే ఫుడ్లో మనకి ఏదైతే మినరల్స్ ఈ డెఫిషియన్సీ వల్ల మనకి hair loss అవుతూ ఉంటుంది. సో ఈ డెఫిషియన్సీ తగ్గాలి అంటే మన కరెక్ట్గా మనం తీసుకునే ఫుడ్లో కంపల్సరీ మెంతులు నైట్ సోక్ చేసి మార్నింగ్ ఆ వాటర్ మనం రెగ్యులర్గా తీసుకోవడం వల్ల మన hair వచ్చేసి ఫోలికల్స్ ఏదైతే మనకు అందాల్సిన ప్రోటీన్ ఏదైతే ఉందో ఫోలికల్స్కి అంది షూర్గా మీకైతే లాస్ అవ్వకుండా మన థిన్ అవ్వకుండా hair ఒత్తుగా పెరగడానికి అవకాశం ఉంటుంది. సో చాలామంది hair care లేకనే రకరకాల బయట నుంచి రకరకాల షాంపూలు వాడుతూ ఉంటారు. సో ఈ రకరకాల షాంపూలు ఒకసారి ఒక షాంపూ వాడిన తర్వాత మళ్ళీ దానికి అయినా కూడా hair loss అవుతుందని చెప్పేసి ఇంకొక రకం షాంపూ వాడుతూ ఉంటారు. ఇలా వాడడం వల్ల మీకు జరిగే నష్టం ఏంటంటే hair లాసే అండి. సో ఒక్కసారి ఏదైనా మనం ఒక షాంపూ మనం వాడుతున్నాము అంటే కంపల్సరీ అదే షాంపూను రెగ్యులర్గా యూజ్ చేయడం చాలా మంచిది. సో మ్యాక్సిమం మీరు ఏ అయితే షాంపూ వాడుతున్నారో అందులో కూడా కెమికల్స్ ఉంటాయి. సో మైల్డ్గా ఉంటే మైల్డ్గా ఉన్న షాంపూలు మాత్రం మీరు యూజ్ చేయండి. సో ఇప్పుడు ఆయుర్వేదిక్ పరంగా చాలా వరకు ఆనియన్ షాంపూలు అని చెప్పేసి ఇట్లాంటివి చాలా వరకు వచ్చాయి. సో అట్లాంటివి వాడడం the best అని అయితే నేనైతే చెప్పగలుగుతాను. సో మన పూర్వకాలంలో చాలామందికి hair చాలా ఒత్తుగా పొడవుగా కూడా పెరిగేది. ఎందుకు పెరిగేది అలా అంటే వాళ్ళు తలస్నానం చేసేటప్పుడు కుంకుడుగాయ ఉంటుంది కదండి, కుంకుడుగాయని దంచేసి దాన్ని నానబెట్టి మన స్నానానికి వెళ్ళినప్పుడు దాన్ని అప్లై చేసుకుని స్నానం చేసేవాళ్ళు. సో ఇలా చేయడం వల్ల హెయిర్లో మనకు dandruf ఉండకుండా ఉండేది. అట్ the same time హెయిర్కి అది మాయిశ్చరైజర్గా ఏదైతే మన షాంపూ ఏదైతే మనం వాడుతున్నామో అది మాయిశ్చరైజ్గా యూజ్ అయ్యి వాళ్ళకి జుట్టు పెరగడానికి చాలా వరకు అవకాశం ఇచ్చేది. సో ఇప్పుడు మనం ఆ పూర్వకాల పద్ధతులు మనం వాడుతున్నామా? వాడటం లేదు. సో అలాంటి మన పెద్దలు మనకు చెప్పిన మాటలు మనం మర్చిపోయాం కాబట్టి ఈరోజు hair loss మనం చూస్తూ ఉన్నాం. చాలామందికి బాల్డ్ హెడ్ కూడా వస్తూ ఉంది. సో ఈరోజు మీకోసం చాలా మంచి చిట్కా ఇంట్లో ప్రిపేర్ చేసుకునేది చెప్తాను. అదేనండి, అది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీరు దగ్గరగా ఉంటే కనుక ఒక పెన్ను పేపర్ తెచ్చుకోండి. ఈ వీడియో చూసేటప్పుడు నేను చెప్పిన పద్ధతి ప్రకారమే మీరు చేసుకొని రెగ్యులర్గా నేను చెప్పినట్టు 3 days 1 వీక్లో మీకు hair growth కంపల్సరీ కనిపిస్తుంది. 3 days వచ్చేసి ఇది ఆయిల్ అప్లై చేసుకోవాలి. 4th day నేను ఏదైతే చెప్తానో అదే షాంపూతో మీరు తలస్నానం చేయాలి. ఇలా చేస్తేనే మీకు 7 డేస్లో మీకు dandruf ఉన్నా లేకపోతే ఇచ్చింగ్ ఉన్నా ఇవన్నీ వెళ్ళిపోయి ఆటోమేటిక్గా మీకు hair గ్రోత్ అయితే మీరు చూడగలుగుతారు. అదే నేను చెప్తున్నానండి, అంటే ఈ hair మనం ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఇది నేను చెప్తున్నాను, క్లియర్గా వినండి. సో ఏం లేదండి, మన ఇంట్లో అందరికీ తెలుసు కరివేపాకు. కరివేపాకు మనం వంటల్లో వేసుకుంటాం, అది తింటాం. సో ఎందుకు తింటాం? మనకు కావాల్సిన, మన hair కి కావాల్సిన సమృద్ధి పోషణలు దాంతో ఉంటాయి. సో అది మనం రెగ్యులర్గా తీసుకుంటాం, ఇంటేక్ తీసుకుంటాం. దాన్ని ఎక్స్టర్నల్గా ఎలా అప్లై చేసుకోవాలి, దాన్ని నీడలో బాగా వినండి, నీడలో ఎండబెట్టుకోవాలి. దాన్ని పౌడర్ రూపంలో చేసుకొని పక్కన పెట్టుకోండి. సో ఇంత ఒక కట్టనో 2 కట్టలు తెచ్చుకుంటే మంచిగా ఇంత అవుతుంది, ఒక బౌల్ అంత అవుతుంది. సో తర్వాత వెల్లుల్లి మీ అందరికీ తెలుసు, మనకు కొలెస్ట్రాల్ తగ్గించడంలో చాలా వరకు యూజ్ అవుతుంది. వీటిని ఈజీగా కరిగించి అలా కాకుండా రక్తనాళాలని రక్తం సరఫరా అయ్యేటట్టు చేసే బెస్ట్ ఎంజైమ్స్ అందులో ఉంటాయి. సో మీ అందరికీ తెలుసు ఎలా అంటే, దాన్ని ఒక 3-4 రెబ్బలు తీసుకోండి, దాన్ని కచ్చాపచ్చగా దంచుకొని పక్కన పెట్టుకోండి. సో ఇంకా నెక్స్ట్ ఆయిల్ మనం ఏదైతే వాడతామో ఆ ఆయిల్ వచ్చేసి కోకోనట్ ఆయిల్ అండి. అది కూడా మన గ్రైండ్ చేసి మనమే తెచ్చుకొని, మనమే గ్రైండ్ చేసుకొని తెచ్చుకున్న ఆయిల్ అయినా తెచ్చుకోండి, లేకపోతే కానీ నువ్వుల నూనె మీకు బయట దొరుకుతుంది, నువ్వుల నూనె కానీ తెచ్చుకోండి. సో వీటిని ఒక పావు లీటరు నువ్వుల నూనెలో లేకపోతే కొబ్బరి నూనెలో బాగా లో ఫ్లేమ్లో బాయిల్ చేసుకోవాలండి. లో ఫ్లేమ్లో బాయిల్ చేసుకున్న తర్వాత ఒక 2 నిమిషాల తర్వాత కొంచెం గోరువెచ్చగా అది అయ్యి కొంచెం ఫ్లేమ్స్ వస్తూ ఉంటాయి. ఈ ఫ్లేమ్స్ వచ్చేటప్పుడు ఏదైతే మీరు కొత్తిమీర కరివేపాకు ఉంది కదండి, ఈ కరివేపాకు పొడిని అందులో వేసుకోవాలి. అందులో వేసుకున్న తర్వాత జస్ట్ 1 మినిట్ తర్వాత లో ఫ్లేమ్లో ఇదంతా బాయిల్ చేసుకోవాల్సింది లో ఫ్లేమ్లోని. సో ఆ బాయిల్ చేసుకునే టైంలో మనం ఏదైతే వెల్లుల్లి ఉంటుందో ఆ వెల్లుల్లిని అందులో వేసుకోవాలి. అందులో వేసుకున్న తర్వాత ఈ మిక్చర్ జస్ట్ 1 మినిట్లో ఫ్లేమ్లో మళ్ళీ బాయిల్ చేసుకోండి. ఈ లో ఫ్లేమ్లో బాయిల్ చేసుకున్న తర్వాత ఎలా మనకి ఇది రెడీ అయిందని మనకు తెలుస్తుంది అనుకుంటున్నారు కదా. సో వెల్లుల్లి ఏదైతే ఉందో కొంచెం బ్రౌనిష్ కలర్లో వస్తుందండి. సో ఈ బ్రౌనిష్ కలర్లో వచ్చిన తర్వాత సో అప్పుడు మనకు రెడీ అయినట్టు, మనం ఏదైతే తీసుకున్నామో ఏదైతే మనం ప్రిపేర్ చేసుకోవాలనుకున్నామో ఈ ఆయిల్ ప్రిపేర్ అయినట్టు. మీకు గ్రీన్ కలర్లో ఈ ఆయిల్ వచ్చేసి గ్రీన్ కలర్లో వస్తుంది.
ఈ ఆయిల్ని వడగట్టుకొని చల్లారిన తర్వాత రెగ్యులర్గా 3 రోజులు తలకు రెగ్యులర్గా నైట్ అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకున్న తర్వాత ఏదైతే మీరు షాంపూ వాడుతున్నారో లేకపోతే కుంకుడుగా ఏదైతే వాడుతున్నారో దాంట్లో ఈ కరివేపాకు పొడిని మిక్స్ చేసుకొని తలంటు స్నానం చేయాలి. ఇలా మీ రోజు 3 రోజులు అలా అప్లై చేసి నాలుగో రోజు స్నానం చేసి మళ్ళీ మూడో రోజు 3 రోజులు అప్లై చేసి మళ్ళీ అలా తలస్నానం చేస్తే మీకు dandruf ఉన్నా, ఇచ్చింగ్ ఉన్నా, ఎలాంటి ప్రాబ్లం ఉన్నా ఈజీగా మీకు ఈ ప్రాబ్లం నుంచి క్యూర్ అవుతుంది. మీకు hair గ్రోత్ అయితే చూస్తారు. సో కంపల్సరీ ఈ రెమెడీ అయితే మీకు నచ్చిందని నేను అనుకుంటున్నాను. కంపల్సరీ పాటించి మా కామెంట్లు చేస్తారని చెప్పి ఆశిస్తున్నాను. ఈ విషయాన్ని అంతా నాకు ఎలా తెలుసా, నేను ఒక యాంకర్ని, బట్ నేను ఆయుర్వేదిక్ డాక్టర్లతో చాలా మందితో నేను ట్రావెల్ చేశాను. అట్ the same time వాళ్ళతో ఇంటర్వ్యూలు కూడా చేశాను. సో వాళ్ళందరూ ఆయుర్వేదిక్ డాక్టర్లు చెప్పిన విషయాలని మీరు నెట్లో, ఇంటర్నెట్లో సెర్చ్ చేసుకున్నా కూడా ఇది ప్రూవ్డ్ అండి. ఇది ఆల్రెడీ ప్రూవ్ అయ్యి చేసిన తర్వాతే, ఇది అప్లై చేసిన తర్వాత hair గ్రోత్ స్టిమ్యులేట్ అయిందని తెలిసిన తర్వాత నేను ఈ వీడియో చేస్తున్నా. ఇలాంటి వీడియోస్ నా నుంచి ఇంకా మరిన్ని కావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్ the same time గంట బెల్ ఉంటుంది, గంటను కొట్టేసేయండి. ఒక లైక్ చేసి షేర్ చేస్తే షూర్గా మాకు కొంచెం ప్లస్ అవుతుంది. ఇంకా ఇంకొంతమందికి, మీలాంటి వాళ్ళకి ఇంకొంతమందికి రీచ్ అయ్యేటట్టు ఉంటుంది మా వీడియో. కంపల్సరీ మమ్మల్ని ఆదరిస్తారని చెప్పి ఆశిస్తున్నాను. Thank you.